Hi viewers, welcome to our channel. ములక్కాయ కోస్తున్నాను ఏంటనుకుంటున్నారా? చెట్టుకు ములక్కాయలు ఇప్పుడే వచ్చినాయండి, లేతగా ఉంది, కట్ చేశాను. ఒక్క కాయ తీసుకున్నాను, సాంబార్ పెడదామని. దానికి కావాల్సినవన్నీ చూపించేస్తున్నాను చూడండి. కాయగూరలు ఏవైనా వేసుకోవచ్చండి, మనం గుమ్మడికాయ వేసుకోవచ్చు, లేదంటే బూడిద గుమ్మడికాయ వేసుకోవచ్చు. అలాగే నేను సొరకాయ, దోసకాయ. దోసకాయ అనేది చాలా టేస్ట్ వస్తుందండి. చిలకడ దుంపను, ములక్కాయ మూడు కంపల్సరీ ఉండాలండి. 3 పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయల వల్ల కూడా టేస్ట్ బాగుంటుందండి పులుసు, ఆ వాసన అనేది ఫ్లేవర్ దానికి పడుతుంది. సొరకాయ, దోసకాయ, పచ్చిమిరపకాయ, చిలకడ దుంప, టమాటా, 3 బెండకాయలు, ఒక క్యారెట్, ఒక ములక్కాయ, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర. అలాగే ఒక బాల్ సైజు నేను చింతపండు నానబెట్టేసానండి. ఒక పావు గంట నానితే చాలు. నూనె, పప్పు ఉడకబెట్టి పెట్టుకున్నానండి, కందిపప్పు, చిన్న బెల్లం గడ్డ. మీకు ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయలు, పచ్చి కొబ్బరి. ఇవాళ గురు పౌర్ణమి కదండి, అందుకని కొబ్బరికాయ కొట్టాను. పచ్చి కొబ్బరి, రుచికి తగ్గట్టుగా ఉప్పు, పసుపు, ఇంగువ, ఇవి దీనికి కావాల్సింది. ఇప్పుడు మనం సాంబార్లోకి మంచి టేస్ట్నిచ్చేటటువంటి సాంబార్ పొడి చేసుకుందాము. పౌడర్ లాగా పేస్ట్ చేసేసుకుందామండి, పౌడర్ కాకుండా. దానికి ధనియాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, మిరియాలు, ఎండుమిరపకాయ ఇంతవరకు వేస్తున్నాం. కొంతమంది దాల్చిన చెక్క ఇవి కూడా వేస్తారండి, నేను వేయలేదు. మెంతులును అవసరం లేదండి, ఇంతవరకు ఉంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా మనం ముద్ద రుబ్బుకోవాలండి పచ్చి కొబ్బరి వేసుకొని. అది ఎట్లాగో నేను చెప్తాను. ఇవన్నీ కూడా కాయగూరలు కట్ చేసేసుకొని మసాలా కూడా వేయించేసుకుందాము ముక్కలు ఉడికే లోపల. చూసారా, దోసకాయ చెక్కుతోటే తరుక్కోవాలండి, చెక్కుతోనే తరిగాను. గింజ మీకు వద్దు అనుకుంటే గింజ తీసేయచ్చండి. అన్నీ కూడా ముక్కలు కట్ చేసేసాను చూడండి, రెడీగా ఉంది. ఇప్పుడు ఈ ముక్కల్ని మనం స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ కానీ లేదు ఒక గిన్నె కానీ పెట్టేసుకుని ఉడకబెట్టుకుందామండి. అలాగే మసాలాలు కూడా ముక్కలు ఉడికే లోపల వేయించేసుకుందాము. ముందుగా మనం ఒక ప్యాన్లో నీళ్లు పోసేసుకొని ముక్కలు మునిగేటట్టుగా పోసుకోండి. పోసేసుకుని ఈ ముక్కలు వేసేసుకోండి. వేసేసుకొని దీన్ని ఉడకనిద్దాము. ఇవి ఉడికే లోపల మనం సాంబారు మనకి ముద్ద రుబ్బుకుందామండి. మసాలా సాంబార్ అంతటికి ఇదే రుచి అండి. ఇలా చేసుకున్నటువంటి పౌడర్ అయినా పేస్ట్ అయినా ఇదే సాంబార్కి రుచి. మనం తీసుకున్నాం కదా మసాలా దినుసులని, శనగపప్పు, మినపప్పు అవి, అవన్నీ కూడా వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుందాం. కొద్దిగా ఇంగు కూడా ఇందులో యాడ్ చేసుకుందాం. మళ్ళీ తిరగమాతలు కూడా ఇంగు వేసుకుందామండి. ఇప్పుడు ఇవన్నీ ఇంగు వేసేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించేసుకొని పక్కన పెట్టేసేసుకుందాం అండి. చల్లారిన తర్వాత మనం పేస్ట్ లాగా మెత్తగా రుబ్బుకుందామండి.
ఈరోజు గురు పౌర్ణం కదండి, ఉల్లిపాయ లేకుండా వంట చేయమన్నారు మా వారు. అందుకని చక్కగా బీరకాయ కూర వండి తిరగమాత వేసి ఇలాగా ఉల్లిపాయ లేకుండా సాంబార్ పెట్టానండి. ఇప్పుడు ముక్కలన్నీ కూడా ఉడుకుతున్నాయి చూసారా. ఇట్లా కొద్దిగా ఉడకంగానే ఇందులో మనం పప్పు వేసేసుకోవాలండి. ముక్కలు కొద్దిగా 3 వంతులు ఉడికిన తర్వాత పప్పు అనేది యాడ్ చేసేసుకోవాలి. నేను ఆల్రెడీ కందిపప్పు ఉడకబెట్టి పెట్టుకున్నానండి, అది వేసేసుకుందాము. అన్నీ రెడీగా ఉంటే పావుగంట 20 నిమిషాల్లో సాంబారు రెడీ అయిపోతుందండి. పప్పు ఉడికించేసేసుకొని ఈ మసాలా పేస్ట్ చేసేసుకుంటే పావుగంట 20 నిమిషాల్లోనే సాంబార్ రెడీ అయిపోతుందండి. ఎక్కువసేపు కూడా అక్కర్లేదు, ఒక 20 నిమిషాలు. ఇదంతా బాగా కలుపుకొని పప్పు ముక్కలు బాగా ఉడకనిద్దామండి. ఈ లోపల మిక్సీ జార్ ఒకటి తీసుకొని అందులో ఇందాక వేయించుకున్నాం కదా సాంబార్ మసాలా అంతా కూడా దినుసులు. మసాలా అంటే మనం ఎటువంటి మసాలా కాదండి, ఈ ధనియాలు మిరియాలు ఇవన్నీ వేస్తున్నాం కదా, దాన్ని పేస్ట్ చేసుకుందాము. వేయించుకున్నాం కదా ఎండుమిరపకాయలు వేసి. కారం అనేది మీకు చాలదు అనుకుంటే ఇంక 2 మిరపకాయలు వేసుకోవచ్చండి. మేము తినే కారాన్ని బట్టి నేను వేసాను ఎండుమిరపకాయలు. పచ్చి కొబ్బరి వేసి ఒక్కసారి మనం గ్రైండ్ చేసుకుందామండి. ఎందుకంటే కొబ్బరి ముక్కలు మనకి ముక్కలు ముక్కలుగా లేకుండా ఇలాగా రెడీ అయిపోతుందండి. లేదు డైరెక్ట్గా నీళ్లు పోస్తే ఒక్కొక్కసారి కొబ్బరి మెదగదండి. అందువల్ల ఒక్కసారి కచ్చాపచ్చాగా చేసుకొని అప్పుడు నీళ్లు పోసుకొని రుబ్బుకుంటే మెత్తటి పేస్ట్ అయిపోతుందండి. చూసారా కలర్ఫుల్గా ఉంది కదా, గుమగుమలు ఆడిపోతుందండి. ఇలాగా పేస్ట్ రుబ్బేసేసుకొని పక్కన పెట్టేసేసుకుందాము. ఇప్పుడు ముక్కలు ఉడుకుతున్నాయి చూడండి, కందిపప్పు ముక్కలు ఉడుకుతున్నాయి చక్కగా. దీంట్లో మనం మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా పేస్టు, సాంబార్ మసాలా, అది వేసేసుకుందామండి. అన్నీ కలిపి ఉడుకుతాయండి. 3 వంతులు ముక్కలు ఉడికిపోయిన తర్వాత మనం పప్పు వేసేసాం. ఇప్పుడు సాంబార్ పేస్ట్ కూడా వేసేస్తున్నాము. ఈ రుబ్బుకున్నాం కదా మసాలా వేసేసుకున్నాము పేస్టు. మిక్సీ జారు కడిగేసుకుని నీళ్లు పోసేసుకుందాము. ఒక్కసారి కలిపేసేసుకుని మనం వరుసగా అన్నీ వేసేసుకుందామండి. ఇప్పుడు రుచికి తగ్గట్టుగా ఉప్పు, మీరు ఎంత తింటారో అంత ఉప్పు అనేది వేసుకోండి. నేను దీనికి తగ్గట్టుగా వేశాను. కొంతమంది ఎక్కువ తినచ్చు, కొంతమంది తక్కువ తినచ్చు. మీ ఇంట్లో మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు పసుపు, కలర్ కోసం పసుపు వేసుకుంటున్నామండి. అలాగే బెల్లం గడ్డ తీసుకున్నాం కదా, అది కూడా వేసుకుందాం. మీరు తీపి ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొంచెం మీ టేస్ట్ని బట్టి తీపి వేసుకోండి. లేదు మేము తీపి తినము అనుకుంటే బెల్లం స్కిప్ చేసేయచ్చండి. ఇప్పుడు కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుని పులుసు ఉడకనిద్దామండి. లో ఫ్లేమ్లో పెట్టేసేసుకోండి. ఇట్లాగా హై ఫ్లేమ్లో ఉడకపట్టిన తర్వాత అన్నీ వేసేసుకొని ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడకనిద్దాము. ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్నాం కదా, చక్కగా ఇది జ్యూస్ చేసేసుకుని మనం పిప్పంతా తీసేసుకుందామండి.
ఈ పిప్పంతా తీసేసి జ్యూస్ అంతా కూడా ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఈ చింతపండు పులుసు కూడా మనం పులుసు ఉడుకుతున్నది కదా సాంబారు, అందులో పోసేసుకుందామండి. కలర్ఫుల్గా ఉంది కదా. నేను బేడగే మిరపకాయలు వాడుతున్నానండి. ఈరోజు గురు పౌర్ణమి కదండి, అందువల్ల ఉల్లిపాయ లేకుండా వంట చేశాను. సాంబార్ ఎందుకో వీడియో తీయాలనిపించింది. మీ అందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలండి. ఇప్పుడు మనం అన్నీ వేసేసిన తర్వాత తిరగమాత అనేది ముందే పెట్టుకుందామండి. నేను అన్ని వీడియోల్లో చెప్తున్నాను, ఎప్పుడైనా మెంతులు అనేది పులుసులో ఉడికితేనే ఆ మెంతుల యొక్క సువాసన పులుసుకు వస్తుందండి. లాస్ట్లో పెట్టుకుని దింపేసుకుంటే అంత బాగోదండి. ఒక 10 నిమిషాల ముందే మనం తిరగమాత పెట్టేసుకొని ఆ తిరగమాతని పులుసులో వేసేసుకోవాలి. దానివల్ల ఏంటంటే మెంతులు పులుసులో ఉడుకుతాయండి. మంచి గుమగుమలాడిపోతుందండి పులుసు. ఏదైనా పండగలు వచ్చినా ఉపవాసాలున్నా అటువంటప్పుడు ఇలా సాంబార్ చేసుకొని మీరు కూడా ఎంజాయ్ చేయండి. మామూలుగా ఇది ఇడ్లీల్లోకి, టిఫిన్స్కి, భోజనంలోకి అన్నిట్లోకి బాగుంటుందండి. మనం ఉల్లిపాయ తినము అనుకున్న రోజు పూజలు చేసుకుంటాం కదా, ఆ రోజు చక్కగా ఇట్లా ఉల్లిపాయ లేకుండా సాంబార్ పెట్టుకోండి, చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ లేదు అనేటటువంటి మాటే ఉండదండి, అంత రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయ వేసేసాం కదా, ఇంగువ కూడా వేసేసి ఆవాలు చిట్పట్లు ఆడిన తర్వాత ఇంగువ వేగిన తర్వాత ఈ తిరగమాతను డైరెక్ట్గా మనం పులుసులో వేసేసుకుందామండి. లో ఫ్లేమ్లో పెట్టేసేసి ఒక్క 10 నిమిషాలు ఉడుకు రానిద్దాం. చింతపండు పులుసు అన్నీ వేసేసాం కదా, చక్కగా ఉడుకుతున్నదండి. ఎంత బాగుందో చూడండి, కలర్ఫుల్గా. ముక్కలన్నీ కూడా ఉడికిపోయినాయి, చూపిస్తున్నాను చూడండి. సొరకాయ ముక్కలు, దోసకాయ ముక్కలు అన్నీ కూడా ఉడికిపోయినాయి. చిలకడదుంపున్న పెద్ద పెద్దవిగా వేసుకోండి, ముక్కలు బాగానే ఉంటాయి, ఉడికిపోతుందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకుందామండి. కొత్తిమీర మధ్య మధ్యలో వేయటం వల్ల చాలా బాగుంటుందండి పులుసు. చూడండి అన్ని ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు స్టవ్ మించి దించేసి మనం ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి. మనం కలర్ఫుల్గా చక్కగా దేవస్థానం సాంబార్ అండి. మనం ఎక్కడికన్నా గుడికి వెళ్ళినప్పుడు వాళ్ళు వేడి వేడి అన్నంలో సాంబార్ పోస్తారండి, ఎంత బాగుంటుందో. మీకు కావాలి అంటే వంకాయ కూడా వేసుకోవచ్చు అండి, పెద్ద పెద్ద ముక్కలుగా తరుక్కొని వంకాయ కూడా వేసుకోవచ్చు. మనకి గుడికి వెళ్ళినప్పుడు వంకాయ కంపల్సరీ వేస్తారండి సాంబార్లో. మేము తినము కాబట్టి నేను వంకాయ వేయలేదండి, కాశీలో వదిలేసాము వంకాయని, అందువల్ల నేను వంకాయ వేయలేదు. లేదా వంకాయ కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇట్లా పులుసు అంతా కూడా గిన్నెలోకి తీసేసుకుందాం. తీసేసుకుని పైన కొంచెం కొత్తిమీర వేసేసుకుని మళ్ళీ ఒక్కసారి కలుపుకుందామండి.
పులుసు అంతా గిన్నెలోకి తీసేసా చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, బాగుంది కదా. ఎటువంటి సాంబార్లు బయట నుంచి తేలేదండి, మనం ఫ్రెష్గా ఇటువంటి సాంబారు పేస్ట్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎంత 5 నిమిషాలండి వేయించేసి సాంబార్లో వేసుకోవటం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడన్నా పండగలప్పుడు ఇలాగ ఉల్లిపాయ లేకుండా సాంబార్ చేసుకుని టేస్ట్ చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you.